Praise the Lord. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తుండగా దేవుడు తెలియజేసినటువంటి మాటలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్ గ్రంథంలో 105వ కీర్తన 3వ వచనం చదువుకుందాం. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. ఆమేన్. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి అంటున్నాడండి భక్తుడైన దావీదు. అతిశయం అంటే ఏంటండి? గర్వము. ఈరోజు పరలోకమందున్న తండ్రి, ఆయన పరిశుద్ధమైన దేవుడు, ఆయన పరలోకమందున్న తండ్రి యెహోవా దేవుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు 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 అని నిత్యము దేవదూతల గళముతో కొనియాడబడుతున్న దేవుడు. కాబట్టి అటువంటి పరిశుద్ధ దేవుణ్ణి తెలుసుకున్న మనము ప్రతి ఒక్కరము ఆయన నామాన్ని బట్టి మనం అతిశయించేవారిగా ఉండాలి. అతిశయము అంటే గర్వముతో కూడినటువంటి ఆనందం అన్నమాట. చాలామంది లోకంలో వారికి ఉన్న ధనాన్ని బట్టి, వారికి ఉన్న పలుకుబడిని బట్టి, వాళ్ళకున్న అధికారాన్ని బట్టి, వారికి ఉన్న అందాన్ని బట్టి, వారికి ఉన్న వెనుకున్న వారిని బట్టి వారు అతిశయించేవారు, గర్వించేవారిగా ఉంటారండి. కానీ ఆ గర్వాన్ని బట్టి వాళ్ళకి ఏమీ లాభం ఉండదండి. వాళ్ళకి కలిసి వచ్చేది ఏమీ ఉండదు. మనుషులు నమ్ముకునే కన్నా, రాజులు నమ్ముకునే కన్నా యెహోవాను ఆశ్రయించుట ఎంతో మేలని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. కాబట్టి మనుషులను బట్టి సంతోషిస్తూ, మనుషులను బట్టి గర్విస్తూ, మరి ఈ లోకంలో ఉన్నటువంటి ధనాన్ని బట్టి, భాగ్యాలను బట్టి సంతోషించేవారుగా, అతిశయించేవారిగా ఉంటే ఎటువంటి లాభము ఉండదు. చివరికి మిగిలేది అసంతృప్తే. కానీ పరలోకమందున్న తండ్రి యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి మనం అతిశయిస్తూ ఆయన నామాన్ని బట్టి సంతోషించేవారిగా ఉంటే హృదయమందు యెహోవాను వెతుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. హృదయానందం కలిగి ఉంటామండి. ఈరోజు మనం ఈ భూమి మీద లోకంలో ఉన్న వారిని, దేవునికి వేరుగా ఉన్న వారిని చూస్తే వాళ్ళకున్నటువంటి పలుకుబడిని బట్టి, డబ్బును బట్టి, ఆస్తిపాస్తులను బట్టి, వాళ్ళకున్న అధికారాలను బట్టో, అందాలను బట్టో, వాళ్ళకున్న తెలివిని బట్టో సంతోషిస్తూ ఉంటారు. కానీ వాళ్ళకు హృదయంలో సంతోషం ఉండదు, హృదయంలో తృప్తి ఉండదు.
అసంతృప్తితోనే ఉంటారనమాట. కానీ నిజమైన దేవుణ్ణి తెలుసుకున్న వారు ఎలా ఉంటారంటే హృదయమందు సంతోషిస్తారండి, హృదయానందం కలిగి ఉంటారనమాట, ఆత్మీయ ఆనందం కలిగి ఉంటారనమాట. నిజమండి, నిజంగా నేను కూడా నేను నమ్ముకుంటున్న దేవుణ్ణి బట్టి, దేవుడైన యెహోవాను బట్టి, మరి ఆ దేవుడు పంపించినటువంటి యేసయ్య మనకు దేవుడుగా, మనకి రాజుగా, మనకి విమోచకుడుగా పంపించినటువంటి యేసయ్యను బట్టి నేనెంతో సంతోషిస్తున్నానండి. నేనెంతో నిత్యము దేవుని సన్నిధి కాంతిలో సంతోషిస్తూ ఉంటున్నాను అనమాట. ఆత్మీయమైన సంతోషం అండి అది, హృదయానందం అనమాట. నిజానికి అందరూ అనుకుంటారు డబ్బు ఉంటే సంతోషం ఉంటుంది అనుకుంటారు, బంగారాలు ఉంటే సంతోషం ఉందనుకుంటారండి, పెద్ద పెద్ద మేడల్లో బిల్డింగుల్లో ఉంటే అది సంతోషం అనుకుంటారు, ఇంకా సినిమాలకు వెళ్ళి సినిమాలు చూస్తే అందులో ఎంజాయ్ ఉంటుంది అనుకుంటారు, రెస్టారెంట్కి వెళ్తే అక్కడ ఎంజాయ్ ఉంటుంది అనుకుంటారు, ఏదో ఎంజాయ్ ఎంజాయ్ ఎంజాయ్, ఈ లోకంలో ఎంజాయ్మెంట్ ఉంటుంది అనుకుంటారు. ఎక్కడికెక్కడికో మరి విదేశాలు వెళ్తే ఫ్లైట్లో అది అక్కడ ఎంతో ఎంజాయ్, అదొక ఎంజాయ్మెంట్ అనుకుంటారండి. కానీ నిజమైన ఎంజాయ్, నిజమైన సంతోషం దేవునిలోనే ఉంటుంది, దేవునిలోనే ఉంటుందండి. మనం ఈ లోకంలో ఎక్కడా వెతకక్కర్లేదు. ఈరోజు దేవుడు మనల్ని సృష్టించాడండి. దేవుని యొక్క హస్త కృత్యములో మనం, అంటే ఆయన చేసిన చేతి పనులు అండి మనం. కాబట్టి మనమే ఒక అద్భుతం అనమాట. చాలామంది ఈ లోకంలో ఉన్న అద్భుతాలను చూడడానికి వెళ్తూ ఉంటారు. అద్భుతాలు, ఆశ్చర్యాలు, ఎక్కడో అమ్మో అక్కడ పెద్ద ఎగ్జిబిషన్ పెట్టారంట, ఇక్కడ అక్కడ ఏదో పెద్ద ఏంటంటారు దాన్ని, వాటర్ ఫాల్ పెట్టారంట, ఏదో అండి ఏయో చెప్తూ ఉంటారు. వాటర్ ల్యాండ్లు పెట్టారంట, ఎగ్జిబిషన్లు పెట్టారంట, సర్కస్లు పెట్టారంట, అబ్బో చాలా ఈ సినిమా చాలా అద్భుతంగా ఉందంట, లేకపోతే మంచి షాపింగ్ మాల్ పెట్టారంట, ఇలా అనుకుంటూ ఏయో అద్భుతాలు, ఏయో చూడాలి, ఈ లోకంలో అద్భుతాలు చూడాలి అనేసి పరుగులెడుతూ ఉంటారండి. కానీ నిజమైన అద్భుతము మనిషే, మనమే ఒక అద్భుతం అండి. దేవుని చేతి పనులు అండి మనం. దేవుడు మనల్ని సృష్టించారు. దేవుడు స్వయంగా ఆయన చేతితో చేసినటువంటి నిర్మాణాలు మనం. కాబట్టి మనమే ఒక అద్భుతం. ఈ అద్భుతమైన ఈ దేహంతో మనం దేవుణ్ణి స్తుతిస్తే, హృదయపూర్వకంగా దేవుణ్ణి వెతికితే, వెతకడం అంటే ఏంటండి? వెతకడం అంటే ఏమిటి? ఈ సృష్టికర్త ఎవరు? నన్ను ఎందుకు దేవుడు సృష్టించాడు? దేవుని యొక్క సంకల్పం ఏమిటి?
దేవుని జ్ఞానం ఏమిటి? దేవుడు ఇవ్వబోతున్న శాశ్వత బహుమానాలు ఏమిటి? అసలు దేవుడి యొక్క మహాత్యం ఏమిటి తెలుసుకోవాలండి. దేవుని ప్రేమ ఏంటి? ఆయన ప్రేమ గల దేవుడు అంటున్నారు. ఆయనలో ఉన్న ప్రేమ ఏమిటి? ఆయన ప్రేమ మన మీద ఎలా చూపించారు? ఇవన్నీ మనం వెతకాలి. అలా వెతుకుతూ ఉంటుంటే దేవుని యొక్క ప్రేమను, దేవుని యొక్క మహాత్యాన్ని మనం వెతుకుతూ ఉంటుంటే నిజంగా హృదయమందు సంతోషిస్తామండి. హృదయమందు సంతోషిస్తాం అనమాట. మనం దేవుణ్ణి వెతకకుండా ఈ లోకంలో ఏదో వెతకాలని మనం చూస్తూ ఉంటుంటే మనకు దుఃఖమే ఎదురవుతుంది, కానీ సంతోషం మనకు కలగదు. ఏదో మనుషులు మెప్పించడానికో, మనుషులు ఎదుట అలా ఉండడానికో అందరూ ఒక లోక నటన బ్రతుకులు బ్రతుకుతున్నారు, కానీ అవి నిజమైన సంతోషాలు కావండి. కాబట్టి ఈ లోక ఆకర్షణ పడకండి. కంటికి కనిపించేదంతా కూడా అంతా ఆకర్షణేనండి. మనం దేవుణ్ణి వెతికితే ఆత్మీయమైన ఆనందాన్ని పొందుకుంటాం. మన మనోనేత్రాలు, మన యొక్క హృదయం అనే నేత్రాలు తెరుచుకుని దేవుణ్ణి మనం చూడగలుగుతామండి. మన మనోనేత్రాలు తెరుచుకుని మనం దేవుణ్ణి చూడాలి. ఈ నేత్రాలతో, బాహ్య నేత్రాలతో మనం దేవుణ్ణి వెతికితే, మనం ఈ లోకాన్ని వెతికితే మనకంతా చీకటి చీకటి, వెలుగు కనిపించదు. మనం మన హృదయం అనే తలుపులు తెరుచుకుని దేవుణ్ణి వెతికి మన హృదయంలోనికి దేవుణ్ణి ఆహ్వానిస్తే వెలుగును చూడగలుగుతామండి. చీకటిలోంచి దేవుడు వెలుగులోనికి నడిపిస్తాడు. మన బ్రతుకులు వెలుగుమయమైపోతాయి అన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, ఈ సమయంలో దేవుడు ఈ మాట మాట్లాడమని, మరి ఈ మాటను చదువుకుంటున్నప్పుడు దేవుడు మరి ఈ మాట ద్వారా నన్ను ప్రేరేపించి మాటలు మాట్లాడమని దేవుడు సెలవిచ్చారు. మాట్లాడిన ఈ మాటలు మీ హృదయంలో పడి 30 వంతులు, 60 వంతులు, 100 వంతులుగా ఫలించునుగాక. ఆమేన్. God bless you.